కష్టపడి చెమటోడ్చి రూపాయి రూపాయి సంపాదించుకొని బ్యాంకులో జమ చేసుకున్నాడు ఓ దినసరి కూలి. అవసరానికి డబ్బులు డ్రా చేసుకోవటానికి బ్యాంకుకు వెళ్తే అకౌంట్లో డబ్బులు లేవని బ్యాంక్ సిబ్బంది చెప్పడంతో హతాశుడయ్యాడు. వెంటనే తేరుకొని పోలీసులను ఆశ్రయించిన సంఘటన గంభీరావుపేట మండలంలో చోటు చేసుకుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల బరిగలగూడెం కాలనీకి చెందిన పిట్ల నర్సయ్య దినసరి కూలీ పనిచేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. రోజువారీ కూలీ పనులకు పోతే వచ్చిన సంపాదనను ఇంట్లో పెట్టుకుంటే దొంగల పాలవుతుందని బ్యాంకులో జమ చేసుకుంటున్నాడు. ఇంట్లో శుభకార్యం నిమిత్తం డబ్బులు అవసరముండగా బ్యాంకులో దాచుకున్న డబ్బులు తీసుకుందామని గంభీరావుపేట బ్రాంచ్ ఎస్టీఐ కార్యాలయానికి వెళ్లి క్యూ లైన్లో నిల్చున్నాడు. తన వంతు రాగానే సిబ్బందిని అకౌంట్లోని డబ్బులు కావాలని అడగడంతో అకౌంట్ చెక్ చేసిన సిబ్బంది అకౌంట్లో డబ్బులు లేవని చెప్పడంతో నిర్ఘాంతపోయాడు. పైసా పైసా కూడబెట్టి లక్షన్నర రూపాయల వరకు బ్యాంకులో జమ చేశానని మొత్తుకున్నా మాకు సంబంధం లేదని బ్యాంకు సిబ్బంది తెలపడంతో ఆవేదన చెందాడు. ఇదే నెలలో ఏటీఎం నుండి ఆరుసార్లు లక్షా పదమూడు వేలు డ్రా అయ్యాయని బ్యాంక్ అధికారులు చెప్పడంతో స్థానిక పోలీస్ స్టేషన్లో నర్సయ్య ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని రసీదు కూడా ఇచ్చారని బాధితుడు తెలిపాడు. గతంలో కూడా ఇదే బ్యాంకులో వేరొకరి అకౌంట్ నుండి ఐదు లక్షల వరకు నగదు మాయమయ్యిందనే ఆరోపణలు ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశాడు.
అయితే నా పేరు పిట్ల నర్సయ్య, గంభీరావుపేట బరిగెలగూడెం నివాసము. నేను బ్యాంకులో డబ్బులు వేసుకున్నా కష్టం చేసి. ఇప్పుడు రెండో ఒక ఫస్ట్ నాడు నేను డబ్బులు తెచ్చుకున్నా, ఆనాడు ఉన్నాయి. ఫస్ట్ రెండో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు వాళ్ళు డబ్బులు డ్రా చేసుకుర్రు. అది ఎవరు చేసింది మాకు తెలియదు. అకౌంటు నంబరు మొత్తం మా దగ్గరనే ఉంది. ఏటీఎం గిట్లా డబ్బులు ఖాళీ అయినాయి. ఖాళీ అయ్యాయని మేనేజర్ని అడిగితే ఆయనే కొంచెం మాకు అవసరం లేనట్టుగానే మాట్లాడుతుండు, పట్టించుకుంటలేడు. అది మీరే మీ దగ్గరనే ఏటీఎం ఉంది, మీకే తెలుసు అది ఇది అని మాట్లాడుతుండు. ఆ డబ్బులు ఎట్లా డ్రా అయినాయి మాకు తెలియదు. మాకు డబ్బులు పోయినాయి కాబట్టి మాకు కొంచెం బాధగా ఉంది. డబ్బులు ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఖాళీ అయినాయి, తీసిర్రు. మాకు తెలియదని మాట్లాడుతుండు.
ఎంక్వైరీ చేస్తాం అట్లా ఇట్లా.
కొంచెం ఎంక్వైరీ చేస్తాము, ఏదో ప్రయత్నం చేస్తాము అన్నట్టుగా మా సహకరిస్తలేడు మాట కూడా. ఎంఆర్ఓ ఒక మేనేజర్కి ఇచ్చిన ఎస్ఐ కూడా కాంప్లిమెంట్ చేసినాం, కేసు బుక్ చేస్తున్నా అన్నాడు. ఇక ఫైల్ ఎంతవరకు చేస్తారన్నది నాకు తెలియదు.